చచ్చిపోతే బాగుండు అని చావు కోసం ఎదురు చూస్తున్నారేమో ఆత్మహత్య సంబంధమైన ఆలోచనలు చేసుకుంటున్నారేమో దేవుడినితో మాట్లాడుతున్నాడు పొరపాటును కూడా అలాంటి ఆలోచనలు చేయొద్దు ఒక ప్లాన్ ఉంది నీ విషయంలో ఒక ప్రణాళిక ఉంది ఒక ఉద్దేశం ఉంది ఒక చిత్తం ఉంది నువ్వు సాధించాల్సిన కార్యాలు ఉన్నాయి భూమి మీద ఉన్నాయి లోకమంతా నిన్ను వేస్ట్ అనొచ్చు నీ ఫ్యామిలీ నిన్ను తృణీకరించవచ్చు నీ సన్నిహితులు నీ ఆత్మీయులని అవమానంగా మాట్లాడు ఉండొచ్చు వాళ్ళ వెళ్ళ తిరస్కారాలను బట్టి తృణీకారాలను బట్టి బ్రతుకే నాకు వద్దనుకునే విరక్తులకు వెళ్ళిపోయి ఉండొచ్చు వాళ్ళెవరు నిన్ను అంటానికి వాళ్ళు పొగిడితే ఆ పొగడత స్థిరమా వాళ్ళు నిందిస్తే ఆ నింద స్థిరమా వాళ్ళు ఇచ్చే ఘనత స్థిరమా వాళ్ళు ఇచ్చే అవమానం స్థిరమా వాళ్ళ కోసం నువ్వెందుకు చావాలి వాళ్ళ మాటల కోసం దేవుడు అనలేదే దేవు లేదే నువ్వు అలాంటి ఆలోచనలు చేస్తే అలా అనుకుంటే అలా నిన్ను నువ్వు కోరుకుంటే ఆయన ఎంత బాధపడతాడో తెలుసా మరి మాటలకు ఎందుకు రింగిపోతున్నావు నా కుమారి నా కుమారుడా నేను నా కోసం నిర్మించుకున్నాను రా నిన్ను అమ్మా నేను నా కోసం నిర్మించుకున్నాను నాయనా నిన్ను ఎందుకు చావాలనుకుంటున్నా అవసరం లేదు నేను శక్తిహీనుడు అయితే కదా నువ్వు నవని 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 రేపు నిన్ను చూసి వాళ్ళు సిగ్గుతో తలదించుకోవాలి కదా నవని వాళ్ళ ముందు నేను నీ తల ఎత్తుతాను అప్పుడు వాళ్ళ తలలు దిగుతాయి హేళం చేయని ఎగతాళి చేయని నువ్వెందుకు కురింగిపోవాలి నువ్వెందుకు వ్యక్తిలోకి వెళ్ళాలి చెయ్యి నేను నిన్ను హెచ్చిస్తాను నిన్ను నిందించిన వారి కంటే ఘనంగా నిన్ను నేను నిలబెడతాను నువ్వు నా వైపు చూడు నా వైపు చూడు కురింగిపోవద్దు శత్రువుకి అవకాశం ఇవ్వద్దు చావు నా ఆహ్వానించవద్దు నువ్వు సాధించాల్సిన కార్యాలు ఉన్నాయి నువ్వు సాధించాల్సిన దైవ కార్యాలు ఉన్నాయి దైవ కార్యాలు ఉన్నాయి నిరాశలోకి వెళ్ళిపోయినోళ్ళు కృంగిపోయిన వాళ్ళు దిగజారిపోయినోళ్ళు శరీర బలహీనతల చేత బాధపడుతూ ఇన్ని రోగాలతో ఈ శరీరం మీకు అవసరమా ఈ బ్రతకి అవసరమా చావస్తే బాగుండని ఎదురు చూస్తున్నావా ఏవో ఆయన చిత్తమైతే నిన్ను ముట్టి స్వస్థపరిచి ఇంత భయంకరమైన బలహీనతల్లోంచి నా ప్రభు నన్ను బాగు చేసిన ఒక సాక్షిగా నిలబెట్టి వాడుకుంటాడని ఎందుకు అనుకోవు ఇంత భయంకరమైన వేదనామయమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోయాను ఇంకెందుకు అంటున్నావా ఆ వేదనల్లో నుంచి నేను బయటికి తీసుకొచ్చి నిలబెట్టి తన కృపతో నిన్ను బ్రతుకాలు ఒక సాక్షిగా వాడుకుంటాడేమో కాదని ఎలా చెప్పగలవు నువ్వు వేస్ట్ కాదు నీ శ్రమలలో పాలు నా దర్శనం అన్నైనా అనుకోని ఉండొచ్చు నేను అనుకున్నాను కానీ ఆయన జీవితం ఎలా వాడుకున్నాడు చూడు ఆయన సాక్ష్యం తెలుసు మీకు నా సాక్ష్యం కూడా తెలుసు మీకు నాతో పాటు ఉన్న దైవజన్ల జీవితాన్ని కూడా అదే ప్రశ్నించుకుంటే ఇప్పుడు సేవకులుగా ఉన్నవాళ్ళు దేవుని కొరకు బలంగా వాడబడుతున్న వాళ్ళు అనుకోని ఉండొచ్చు వాళ్ళందరినీ దేవుడు తల ఎత్తలేదా ఘనపరచలేదా వాడుకోలేదా జన్మల్ని సాఫల్యం చేయలేదా చరిత్రార్థం చేయలేదా అనేకులకు దీవెనకరంగా మార్చలేదా నిన్ను మార్చడా ఆ దేవుడు కాదా నిన్ను చేసినాడు ఆయన కాదా నీ కోసం ప్రాణం పెట్టినాడు ఆయన కాదా కోసం రక్తం ధార పోసినాడు ఆయన కాదా నీకోసం కొరడా దెబ్బలు తిన్నాడు ఆయన కదా నీ కోసం ఉమ్ములు సహించినవాడు ఆయన కాదా నీకోసం కాళ్ళల్లో చేతుల్లో శీల చేత గుచ్చబడ్డవాడు ఆయన కదా నీకోసం తన సర్వ శరీరాన్ని నాగలి సాలవలె దున్నపట్టడానికి అప్పగించినవాడు చీలికలు పేలికలు కావడానికి అప్పగించినవాడు ఆయన కాదా ఇంతమందికి తోడై ఉండి ఆయన వైపు చూచి ఆయన హత్తుకున్న వారిని ఆశీర్వదించి వాడుకున్న ఆ ప్రభువే ఈరోజు నీతో ఇస్తున్న వాగ్దానం నిశ్చయముగా నేను నీ విషయంలో కూడా అలాంటి కార్యాలు తలంచి ఉన్నాను నీ విషయంలో కూడా ఈ కార్యాలను నేను తలంచి ఉన్నాను నిశ్చయంగా అవి జరుగుతాయి జరిగిస్తాను నేను అని దేవుడు నిన్ను పిలుస్తున్నాడు నిరాశలో నుంచి బయటికి రా కృంగుబాటులోంచి బయటికి రా డబ్బులు ఘనతలు గొప్పలు ఐహిక సుఖాలు ఇతరులు పొందుతున్న ఒకవేళ కింది స్థాయిలో ఉన్నావేమో ఎంత వేసాయి కావన్నీ ఒక చిటికేస్తే ఎక్కడుంటావు నువ్వు పోయి గొర్రెలుగాసేవాడు పోయాడు అన్నాడు అంతే ఎంతసేపు పట్టింది ఒక చిన్న రాయి సరిగ్గా ఆలోచిస్తే ఒక చిన్న రాయి దావిధిని సింహాసనం ఎక్కించింది కత్తులు ఈటలు డాళ్ళు బడిసెలు పెద్ద పెద్ద యుద్ధాలు మహాసంగ్రామాలు కాదా చిన్న రాయి కొట్టాయి అవి అవుట్ అయిపోయాడు చిన్న రాయిని నేను తీసుకెళ్లి సింహాసనం మీద కూర్చోబెట్టగల ఆయన ఏం తెలుసు నా దేవునికి సమస్తము సాధ్యమే ఆ దేవుడే నీ దేవుడు కూడా ఆయన రెక్కల కిందకు వచ్చావు గనుక ఈరోజు ప్రభుని గుర్తెరిగిన వాళ్ళు గుర్తురగిన వాళ్ళు బోల్డంతమంది ఉన్నారు అందరికీ చెప్తున్న దేవుని మాట ఈరోజు ఏ సై రెక్కల నీడకొచ్చావు నీ చరిత్రను ఆయన మార్చబోతున్నాడు నీ జీవితాన్ని ఆయన మార్చబోతున్నాడు జరిగించబోతున్నాడు ఇది ఒట్టి మాట కాదు నేను అనుకుని ఏర్పాటు చేసినవి కాదు ఈ కోటలు కూడా నా చిత్తంలో లేవు ఆయన చిత్త ప్రకారం ఏర్పాటు చేసి ఆయనగా కదులుతున్నాడు ఈరోజు ఇది నిజం దేవుడే దీనికి సాక్షి